కానీ కనుగోలే అబ్బా బంతి పూలు అవుతాయి ఇక.
వాసన వస్తాను కదా.
అంటే ఎక్కువ దోసకాయ బెట్ల బెట్ల.
టీటు ఏం చేస్తున్నావు?
నేనా మక్కెన్లు చూస్తున్నా.
వినిపిస్తలే, ఏం చేస్తున్నావు?
మక్కెళ్ళు చూస్తున్నా.
చూస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా పెరట్లోకి అయితే వచ్చాను. బాగుందో, డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు అయితే ఉన్నాయి. ఏదైతే మక్క కంకులు అయితే ఇలా తీసుకున్నాం. ఇట్రా టీటు, ఇట్రా. బుడంకాయలు, దోసకాయలు కదా. ఓకే, చాలా బాగున్నాయి ఇక్కడ. ఇందులో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాకరకాయలు ఉన్నాయి. బెండకాయ, వంకాయ, బీరకాయ, చిక్కుడుకాయలు కానివ్వండి, ఇంకా చాలా వరకు అయితే కూరగాయలు అయితే అన్నీ ఉన్నాయి. సో మా అత్తమ్మ అయితే ఇందులో అయితే ఎప్పుడైతే నీట్గా చేస్తూ ఉంటుంది. తనైతే మా ఆడబిడ్డ వెళ్తుందని చెప్పేసి తన కోసం అయితే అవి మక్క కంకులు అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళింది. సో ఇంకా రాలేదు, లోపలే ఉంది. మరి ఎన్ని కంకులు దొరికాయి అనేది తెలియదు. సో మూడు కాయలు అయితే తీసుకున్నాడు. సో ఇంకా ఉన్నాయి, కానీ అవి చిన్న చిన్నగా ఉన్నాయి ఇప్పుడు. సో అందుకని చెప్పేసి అయితే ఆ మూడైతే పట్టుకొని అయితే ఉన్నాడు. టీటు ఏం చేస్తున్నావు?
నేను దోసకాయలు పట్టుకొని ఉన్నా.
ఏంటి అవి?
దోసకాయలు.
దోసకాయనా? ఇది రెండు దోసకాయలేనా?
ఇదొకటి, అదే దీన్ని ఏమంటారు కదా, ఇది దోసకాయ.
కాయనా? చూడండి, ఫ్రెష్ దోసకాయ ఇప్పుడే ఇగో చెట్టు చెట్టు నుంచి అయితే కోసుకున్నాడు. చూడండి ఎంత దట్టంగా ఉందో, అసలు ఏం కనిపిస్తలేదు. దోస ఇది దోసకాయనా? ఇది దోసకాయ, ఇది దోసకాయ, ఇది బుడంకాయ. ఓకే, మూడు దొరికినాయి. ఇక్కడ మా అత్తమ్మ అయితే మా అక్క కంకులు అయితే విరుస్తుంది. చూడండి, దాదాపు అయితే చాలా వరకు ఎండిపోయినాయి, ఎండలు కూడా చాలా ఉన్నాయి.
చాలా దట్టంగా ఉంది ఇదైతే, ఏం కనిపిస్తలే. ఉన్నాయి ఇదిగోండి, ఇంత చిన్నగా ఉన్నాయి చాలా వరకు అయితే ఇప్పుడిప్పుడే.
ఇక్కడ మా టీటో అయితే దోసకాయల కోసం అయితే చూస్తున్నాడు. ఇప్పుడైతే త్రీ అయితే దొరికినాయి. సో ఏంటంటే కొంచెం పెద్ద పెద్దవే దొరికినాయి. చిన్న చిన్న పిందెలు చిన్న కాయలు అయితేనే టేస్ట్గా ఉంటాయి. సో అందుకని చెప్పేసి చిన్న చిన్న కాయల కోసం అయితే వెతుకుతున్నాడు. చూడాలి మరి ఎన్ని దొరుకుతాయో. చెట్టు చెట్టుకు అయితే వంగి వంగి వెతుకుతున్నాడు పాపము. కానీ చాలా ఉన్నాయి పిందెలు. కానీ
ఫోరా ఎన్ని దొరికినాయి టీటు?
ఫోర్.
ఫోర్. ఓకే. మా అత్తమ్మ అయితే మా ఆడబిడ్డ వాళ్ళ కోసము అన్ని మక్క కంకులు అయితే విచ్చుకొని తీసుకొస్తుంది. చూడండి ఎన్ని దొరికినాయో.
నేనైతే ఇంకా పెరట్లోనే ఉన్నాను. డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు అయితే ఉన్నాయి, అన్ని కూరగాయలు అవి మీకైతే చూపిస్తాను చూడండి. ఇక్కడైతే సోరకాయ అండి, చిన్న చిన్న పిందెలు పడుతున్నాయి ఇప్పుడే. చాలా బాగుంటుంది టేస్ట్ ఇదైతే. ఇక్కడ బంతి పూలు కూడా చూడొచ్చు. బతుకమ్మ పండుగ వస్తుంది కదా, సో అందరు వచ్చి తీసుకొని వెళ్తూ ఉంటారు. సో అందుకని చెప్పేసి అయితే కొన్ని బంతి చెట్లు కూడా ఉన్నాయి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది బంతి చెట్లది. పూలు మొగ్గలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇది వచ్చేసి గోంగూర అండి. గోంగూర అయితే చాలా గుంపు గుంపుగా ఉంటుంది, చాలా బాగున్నది ఇక్కడైతే. ఇక్కడ మీరు చూడొచ్చు బీరకాయ అండి. బీరకాయ కూడా చాలా లేత లేత కాయలే ఉన్నాయి. దాదాపు అయితే మొత్తము అది పురుగు అయితే తినేస్తుంది చెట్లని. అయినప్పటికీ కొన్ని అయితే ఆగాయి. ఇది చూడొచ్చండి, ఇది మా లాంగ్వేజ్లో వచ్చేసి అయితే తిరోనా అంటారు. సో అది కూడా ఒక టైప్ ఆఫ్ తోటకూర. తోటకూరలో వేస్తారు, అది హెల్త్ కూడా చాలా మంచిది. ఆ తర్వాత వచ్చేసి బెండకాయలు అండి. బెండకాయలు అయితే చాలా ఉన్నాయి. ఎక్కువ అయితే బెండకాయ చెట్లు బీరకాయ చెట్లే ఉన్నాయి పెరట్లో. ఇక్కడ వచ్చేసి ఇది కూడా తిరోనా అంటారు. వీటి విత్తనాలు తీసి పప్పు కర్రీలో అయితే తాలింపు కోసం వేస్తూ ఉంటారు. అది కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అలా వేస్తే. అవి సేమ్ మనకు ఆవాలు లాగానే చిన్న చిన్నగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి అలచందకాయ చూడొచ్చు మీరు. అలచందకాయలు అయితే చాలా ఉన్నాయండి. బాగా తీగ అయితే ఇలా పారి ఉంది మొత్తము. భూమి పైన కూడా ఇలా మొత్తము తీగ అయితే పారిపోయి చాలా కాయలు ఉన్నాయి. ఒక్క ఒక్కొక్క ఒక్కదానికే ఒక ఫైవ్ వరకు కాయలు అయితే ఉంటాయి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదైతే బుడంకాయ, లైక్ మనకు దోసకాయ లాగానే ఉంటుంది. వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడిప్పుడే చిన్న చిన్న పిందెలు పడుతున్నాయి దోసకాయలు అవి. చిన్న కాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. కొంచెం ఉప్పు కారం వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇదైతే మొత్తం పురుగు అయితే తినేస్తుంది. ఇక్కడ కాకరకాయలు చూడొచ్చు. కాకరకాయ ఇవి కూడా చిన్న చిన్నగానే ఉన్నాయి, ఇంకా అయితే పెద్దగా అవ్వలేదు. కానీ ఆల్రెడీ ఒకసారి అయితే కర్రీ అయితే చేశారంట అత్తమ్మ వాళ్ళు, కాకరకాయలు అయితే తెంపేసుకొని. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, ఇది పెద్ద చెట్టు. ఇదైతే వచ్చేసి సంతరండి, సంతరకాయలు కొంచెం పుల్లగా ఉంటాయి స్టార్టింగ్లో. ఈ చెట్టు పెట్టిన స్టార్టింగ్లో అయితే ఒక టూ ఇయర్స్ అయితే చాలా చేదుగా ఉండింది. సో ఆ తర్వాత ఇప్పుడిప్పుడే తీయగా అవుతున్నాయి. లాస్ట్ ఇయర్ అయితే చాలా టేస్టీగా ఉండే, తీయగా ఉండే కాయలు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవన్నీ దోసకాయలు, అవే సంతరకాయలు. ఇవన్నీ చెట్లు ఉంటాయి, బట్ దీంట్లో అయితే ఏది అత్తమ్మ వాళ్ళు అయితే అమ్మరు. సో మార్కెట్కి వెళ్ళి అమ్మడం అయితే ఉండదు. సో ఇంట్లో తినడం మాత్రమే, తినడం కోసమే ఇవైతే పెడుతూ ఉంటారు. ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు వచ్చేసి అది ఎర్రచందనమా అని అయితే అంటారంట, నాకు తెలీదు, నేను ఎప్పుడైతే చూడలేదు. ఇక్కడ బీరకాయలు అయితేనే ఎక్కువగా కనిపిస్తున్నాయి, ఎక్కడ చూసినా బీరకాయ తీగలే ఉన్నాయి. ఇదైతే జామ చెట్టు అండి, సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది. జామకాయలు కూడా చాలా ఉంటాయి. లాస్ట్ టైం అయితే చాలా తిన్నాను నేను. ఇవి వచ్చేసి అయితే పసుపు కొమ్ముల చెట్లు. ఆ పసుపు అయితే మనకు వన్ ఇయర్ వరకు అవుతుంది. ఈ చెట్లనన్నింటినీ తీస్తే లోపల గడ్డలు ఉంటాయి, అవైతే తీసి పసుపు అయితే మనం పట్టించుకోవచ్చు. ఇది వచ్చేసి కొబ్బరి చెట్టు అండి. కొబ్బరికాయలు కూడా వీటికి కాస్తూ ఉంటాయి సీజన్ని బట్టి. ఇంకా చాలా చెట్లు అయితే ఉన్నాయండి, మొక్కలు కూడా చాలా ఉన్నాయి. మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ చాలా ఎండగా ఉంది, దోమలు కూడా ఉన్నాయి, చాలా కుడుతున్నాయి దోమలు. పెరట్లో అయితే చాలా దోమలు ఉంటాయండి, అన్ని చెట్లే ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి అయితే వెళ్ళిపోతున్నాము. అంతే అండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి అండి. ఒకసారి ఛానల్ పేజ్ని అయితే ఓపెన్ చేసి చూడండి. బేబీ వ్లాగ్స్ ఉంటాయి, డైలీ వ్లాగ్స్ ఉంటాయి, చాలా బాగున్నాయి వీడియోస్ అయితే. ఒక్కసారి అయితే చూడండి. Thank you for watching అండి. కోళ్ళు కానీ ఎడ్లు ఆవులు అన్నీ పోయి అయితే తినేస్తాయి చెట్లన్నీ. సో ఇదైతే మా పెరడండి, లోపల చాలా పెద్దగా ఉంటుంది. ఇంటికైతే వెళ్తున్నాను.